Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles. నేనైతే ఈరోజు ఉప్పల్ mini శిల్పారామంకి వెళ్ళాను. అక్కడ చిన్న shopping చేశాను. ఆ shopping మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది కీస్ వేసుకునేదండి, జైపూర్ వుడ్. ఇది నాకు త్రీ హండ్రెడ్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది, అందుకే నేను ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కిచెన్, మా బాబు కోసం తీసుకున్నాను సైకిల్. కానీ ఇవి బొంగరాలండి, న్యూ మోడల్ అంట, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా రెండు తీసుకున్నాను, మా పిల్లలు ఇద్దరికి చెరొకటి. నెక్స్ట్ ఈ అంబారీలు నాకు బాగా నచ్చినాయండి, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చాయి. ఏనుగు అంబారీ అండి, వుడ్డుదేనండి ఇది, మొత్తం ఇలా వచ్చింది. ఇది పెయిర్ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. నెక్స్ట్ టీ కప్స్ తీసుకున్నాను. ఈ కప్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎప్పుడు శిల్పారామం వెళ్ళినా తీసుకునేదాన్ని. ఇటు ఎల్బీ నగర్ సైడ్ వచ్చాక వెళ్ళడం కుదరలేదు, mini శిల్పారామం వెళ్ళి తీసుకున్నాను. ఇవండి నేను shopping చేసిన వస్తువులు. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.